ఏ పక్కన? ఈ పక్కన, ఆ పక్కన జరుగుతా.
జగనన్న నాయకత్వం! జగనన్న నాయకత్వం! జై జగన్! జై జగన్! జగనన్న నాయకత్వం! జగనన్న నాయకత్వం! Happy birthday Jagananna! Happy birthday Jagananna!
జై జగన్!
చల్తీమా.
జై జగన్!
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జగనన్న గారి నాయకత్వం! జగనన్న గారి నాయకత్వం!
విన్నర్లు వాళ్ళు. వెనక్కి తీసుకో కెమెరా, ఫోను.
అమ్మా, ఇలా ఈ సైడ్ రండి అమ్మా, ఇక్కడ నుంచి వాళ్ళకి.
నాయకత్వం! పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! జై జగన్! నాయకత్వం!
అధ్యక్షులు, అందరికీ ముద్దుల ముఖ్యమంత్రిగా పనిచేసిన శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఆయన ఏ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చినారనేది అందరికీ బాగా తెలుసు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత ఆయనను, ఆయన కుటుంబాన్ని కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, తెలుగుదేశం పార్టీ అయితేనేమి అందరూ కూడా రాజకీయాలకు సంబంధం లేకుండా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని అనేక రకాలుగా కేసులు పెట్టి ఇబ్బందులు చేసి బయటికి పంపించే కార్యక్రమం చేయడమే కాకుండా ఆయనను అన్యాయంగా అనవసరమైన కేసులన్నీ కూడా, ఆయనకు సంబంధం లేని కేసులన్నీ కూడా పెట్టి జైల్లో 16 నెలలు జైల్లో పెట్టి ఆయనను, ఆయన కుటుంబాన్ని, వైఎస్ఆర్ కుటుంబాన్ని అంతా కూడా ఇబ్బందులు చేసిన పరిస్థితి గతంలో మనం చూసాం. అటువంటి పరిస్థితుల్లో ఏమాత్రం అధైర్యపడకుండా, ఏమాత్రం కాంగ్రెస్ పార్టీతో కానీ ఇంకొకరి పార్టీతో కానీ రాజీ పడకోకుండా ధైర్యంగా ఎదుర్కొని ఒక పార్టీని స్థాపించి ఆ పార్టీని ఎంతో ఒక బలోపేతంగా తయారు చేయడంలో, అదే కాకోకుండా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా తయారు చేసి మొక్కవోని ధైర్యంతో చేసిన ధైర్యశాలి, ధీశాలి జగన్మోహన్ రెడ్డి గారు సొంతం. సో డెఫినెట్గా ప్రజలు మెచ్చి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చేసిన సంక్షేమ కార్యక్రమాలు ఈ భారతదేశంలో కాదు కదా, ప్రపంచంలో ఎక్కడ కూడా కని విని ఎరగని విధంగా ఆయనైతే ఏదైతే మేనిఫెస్టోలో చెప్పడం జరిగిందో అవన్నీ అమలు చేసిన ఘనత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు.
గారి 52వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు కడప నగరంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కాడ నుంచి కార్యకర్తల వరకు అందరూ కూడా ఈ వేడుకల్లో పాల్పంచుకోవడం నిజంగా చాలా సంతోషకరమైన విషయము. మరి ఆయన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని కడప నియోజకవర్గ ప్రజల తరపు నుంచి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇవాళ ఎక్కడ చూసినా ఒక పండగలాగా ఉంది. కేవలం మన రాష్ట్రంనే కాకుండా ప్రపంచంలో ఎక్కడైతే తెలుగువారు ఉండారో అక్కడంతా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినోత్సవాన్ని గల్ఫ్ కంట్రీస్లో అయితేమి, యుఎస్లో అయితేమి, యూకేలో అయితేమి, న్యూజిలాండ్లో అయితేమి, అన్ని ప్రాంతాల్లో, ఆస్ట్రేలియాలో అయితేమి, అన్ని ప్రాంతాల్లో కూడా.